నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో ఇంతకు ముందు వీడియోలో సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో 1 నుంచి 8 వరకు జన్మ సంఖ్యలు, 1 నుంచి 8 వరకు విధి సంఖ్యలు 9 వరకు చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య 9 గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీరి బలాలు, బలహీనతలు, వీళ్ళ విద్య గురించి తెలుసుకుందాము. ఎవరైనా 9, 18, 27 ఈ తేదీల్లో జన్మించిన వారి యొక్క వాళ్ళని గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఈ 9 అనే సంఖ్య అంగారక గ్రహానికి సంబంధించిన సంఖ్య. వీరి మీద కుజుని ప్రభావం, అంగారకుడు అన్నా కుజుడు అన్నా ఇద్దరు ఒక్కరే. వీళ్ళ మీద కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు మానసికంగా శారీరకంగాను దృఢంగా ఉంటారు. వీళ్ళు ఏ పని చేసినా, ఏ పని ప్రారంభించినా సరే నష్టాలు కానీ కష్టాలు కానీ ఏదైనా సరే ఆ పని పూర్తి చేయింది నిద్రపోరు వీళ్ళు. అలుపనేదే లేదు వీరికి. నిరంతర శ్రమజీవులు. భౌతిక సుఖాలపై ఆసక్తి చూపుతారు. ఇతరులను గాయపరచకుండా జాగ్రత్తగా వస్తారు వీళ్ళు. అవతల వాళ్ళని గాయపరచరు. మానసికంగా కూడా ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు జాగ్రత్త పడతారనమాట. కొంతమంది అయితే ముభావంగా ఉంటారు. కొంతమంది మెరుపు వేగం కంటే ఎక్కువగా ఆలోచిస్తారు. మెరుపు వేగంతో ఆలోచిస్తారు వీళ్ళు. కొంచెం దురుసు స్వభావం కలిగి ఉంటారు. అనవసరమైన సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం ఉంది వీళ్ళు. అన్ని సుఖాల వైపు వీరి మనసు కేంద్రీకృతమై ఉంటుందనుకో. విలాస వస్తువులు సేకరణకు ఆసక్తి చూపుతారు. ఈ 9వ సంఖ్య పరిపూర్ణతకు గుర్తు. వీరు పోరాట పటిమ కలిగి ఉంటారు. నాయకత్వ లక్షణాలు ఎక్కువ కనపడతాయి వీళ్ళల్లో. వీళ్ళు శ్రమజీవులు. ఎంతో కష్టపడి కష్టపడి పోరాటాలతో వీళ్ళ జీవితం పైకి వస్తారు జీవితంలో. వీరికి శత్రువులు ఎక్కువ. వీళ్ళు అగ్ని ప్రమాదానికి లోనయ్యే అవకాశం మాత్రం ఉంది వీళ్ళకి. ఎంతో కొంత అగ్ని ప్రమాదానికి లోనవుతారు వీళ్ళు. వీళ్ళల్లో కొంతమంది తగవులు పెడతారు, గొడవలు పెడతారనమాట. కఠినంగా ఉంటారు వీళ్ళు. నిర్లక్ష్యంగా కూడా ఉంటారు. దీనివల్ల సమస్యలు తెచ్చుకుంటారు. వీరికి శారీరకంగా మానసికంగా దృఢత్వం ఎక్కువ. ఎన్నో సమస్యలు, కోర్టు సమస్యలు వచ్చినా కానీ చెక్కు చెదరరు. ధైర్యంగా ముందుకు సాగుతారు వీళ్ళు. 9వ సంఖ్య కుజగ్రహానికి సంబంధించిన సంఖ్య అనుకున్నాం కదా. ఈ కుజగ్రహానికి సుబ్రహ్మణ్య స్వామి అధిదేవత. సుబ్రహ్మణ్య స్వామి చాలా శక్తిమంతుడు, దేవతల సైన్యానికే నాయకుడు ఈయన. అందువలన 9వ సంఖ్య గలవారు నాయకత్వ లక్షణాలు ఉంటాయి. వీళ్ళు ఎప్పుడు వీళ్ళదే పైచేయిగా ఉండాలని కోరుకుంటారు. వీరికి అతీత శక్తులు, అతీత జ్ఞానము, అంటే సిక్స్త్ సెన్స్ అంటారు కదా, సిక్స్త్ సెన్స్ ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. ప్రేమాభిమానాల కోసం ఎంతకైనా తెగిస్తారు వీళ్ళు. మంచి రాజకీయ నాయకులుగా కూడా రాణిస్తారు. మిలిటరీ, ఎలక్ట్రికల్, ఫోటోగ్రఫీ, సైనికులు, సినీ పరిశ్రమ, ఉపాధ్యాయులు, వైద్యులు, లాయర్లు, వక్తలు, అలాంటి వాళ్ళందరూ కూడా ఈ 9వ సంఖ్యలోనే వాళ్ళే. ఇది ఈ 9వ సంఖ్య గురించి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.